స్టార్ట్ అయిందా? ఆ, పో.
అయింది.
కప్పేసి కప్పేసి.
రండి సార్, మీరు కూడా.
అదే నువ్వు శ్రీవన్ పామ్మ పా ప్రవీణ్.
దా శ్రీవంతి దా. రైట్.
స్టార్ట్ చేయి, అడుగు అడుగు.
మూడు. సో ఏ ఊరు అన్- ఏ ఊరు? నీ పేరేం పేరు?
కిషన్ లాల్.
కిషన్ లాల్. ఊ కట్టుకోలా.
కట్టుకోలేం మేము.
ఏ ఊరు?
ఖమ్మంలో.
మీ కొడుకులు ఉన్నారా?
నాకు అందరు చచ్చిపోయారు సార్, మీరే దేవుళ్ళు.
ఉమ్. Okay okay.
మీ భార్య ఎక్కడ ఉంది?
భార్య ఉందా? అవ్వుందా? తిన్నావా? తిన్నావా ఈరోజు? పడుకో. అట్లే అట్లే వస్తుందో. అందరికీ నమస్కారం డియర్ ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఆచార్య దత్తాత్రేయ ఆచార్య ఆధ్వర్యంలో సో చాలామంది వింటర్ సీజన్లో చాలామంది అభాగ్యులు ఏమి బ్లాంకెట్స్ లేక పడుకొని ఉన్నారు. వాళ్ళకి దాతల సాయంతో మనము మన విద్యార్థులను ఈ విధంగా బ్లాంకెట్స్ కప్పడానికి వెళ్తున్నాము.
అభయ ఫౌండేషన్.
అభయ ఫౌండేషన్ ద్వారా బాలచంద్ర సార్ ఆధ్వర్యంలో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, వాళ్ళు ప్రయాణికులు ఏమీ ఆధారం లేకున్నట్లు ఉన్నారు. వాళ్ళకి మేము ఈ విధంగా కప్పడం జరుగుతూ ఉంది ఈ బ్లాంకెట్స్తోని. ఎందుకంటే చార్మినార్ స్ట్రీట్స్లో చాలామంది ఈ విధంగా బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కప్పండి, బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ దగ్గర ఈ విధంగా ఉన్నారు. సో వారికి ఈ విధంగా బ్లాంకెట్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. Thank you Abhaya Foundation, thank you very much.
ఏం మనిషి ఉన్నాడా లేదా అసలు?
కాకా ఎవరు? ఓసాగా హిందీ తెలుగు పండుకో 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 పండుకో.
పండుకో పండుకో పండుకో.
ఏ ఊరే?
అది కర్నూలు.
కర్నూలా? ఏం చేస్తావు?
ఇంకా పనికి వచ్చినా అన్న, ఎవరు లేక ఇంకా పని మూడు ఉంది.
అట్లానా? ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావు సార్ నగర్?
పండుకో.
పడుకో, నువ్వు పడుకో, నీకోసం వచ్చినాం మేము.
కవర్ the,
ఈ సంచులు కప్పుకుంటున్నాను పిలిచి.
కవర్ తీయమను, కవర్ తీసేసేయ్.
ఆ కవర్ తీసేసేయ్, బ్లాంకెట్ ఇస్తాం.
కవర్ కింద వేసుకో.
ఆ.
ఆ, నేను కింద వేసుకో కవర్.
ఏం పేరు?
మున్నా.
मुन्ना भाई सो जाओ आराम से। कर्नूल किधर के? एम्मिगनूరు किधर का?
నంద్యాల రోడ్.
నంద్యాల రోడ్.
రెండు రోజులు ఇక్కడ వచ్చి
अच्छा
పని కోసం వచ్చినావు.
బండి
తిన్నావా?
ఇలా పట్టి తిండి కాదు, ఇప్పుడు చల్లగా బ- గరంగా వండుకో ఇక.
ఒక ఫోటో తీయ నాకు.
ఓకే రైట్ మున్నా భాయ్.
ముందరికి తిరుగు శ్రీవాణి.
ముఖం ముఖం కనిపించని.
జస్ట్ ఇట్లా పట్టుకుని
ఇలా నేను
ఉమ్. కవరా?
దగ్గరికి రా.
ఉమ్.
వన్ ఫోటో పట్టుకో, దాన్ని పట్టుకో. అక్కడ ఇటు చూడు, ఫోటోలో కప్పుతున్నప్పుడు తీసినట్లు రావాలి. చలో, ఫోటో వచ్చిందా? తీసి అక్కడ ఎవరన్నా
అట ఇద్దరు ఉన్నారు.
ఉందిగా.
ఇద్దరు ఉన్నారు.
ఓ, ఇద్దరున్నారా?
పాప పామ్మ.
ఇద్దరికి ఒకటేనా?
ఎవరు తమ్ముడు? చీకటి అయిందా?
అమ్మలగన్న అమ్మవమ్మ మా తల్లి భ్రమరాంబ, ఆదిశక్తివమ్మ నీవు మా తల్లి భ్రమరాంబ. అమ్మలగన్న అమ్మవమ్మ మా తల్లి భ్రమరాంబ, ఆదిశక్తివమ్మ నీవు మా తల్లి భ్రమరాంబ. సక్కనైన తల్లివమ్మ మా తల్లి భ్రమరాంబ, సల్లనైన తల్లివమ్మ మా తల్లి భ్రమరాంబ. సక్కనైన తల్లివమ్మ మా తల్లి భ్రమరాంబ, సల్లనైన తల్లివమ్మ మా తల్లి భ్రమరాంబ.
పాపది
ఎక్కడ తమ్ముడు? ఏ ఊరు? ఏ ఊరు? శంషాబాదా? ఏమి ఇక్కడ పడుకు? చీకటి అయిందా?
ఏమి అడవి పద్ధతం లేనట్టు మామూలు.
అవునా, సరే సరే. పాప జాగ్రత్త అయ్యా.
పాపను కొంచెం
ఓకే సార్, రండి ఒకసారి.
పాపను మధ్యలో వేసుకొని కప్పుకొని పడుకోండి.
ఏం ఇక్కడ ఉంటే ఇది గాలికి వెళ్ళిపోతుంది.
పడుతుందేమో అని.
అక్కడ వేసి.
Very good very good.
Photo తీ,
Photo తీసుకున్నాం. ఓకేనా?
ఫోటో తీసినా.
గుడ్.
ఏం ఎవరు వండుకున్నారు? ఎవరికన్నా రగ్గులు ఇట్లా లేకపోతే ఇద్దామని చూస్తున్నాం అంతే, ఏం లేదు. పట్టుకోండి. ఇది మేమిచ్చిందే, ఇది అభయ ఫౌండేషన్, మేమిచ్చిందే అది.
ఉహు.
లో లాస్ట్ ఇయర్ది. ఇప్పుడు మిగిలినవి తీస్తుంది చూడు, అవే అవి.
ఆ.
ఉంది కదా నీకు.
ఎవరికంటే ఈయనక
నాకు గొప్ప పెద్ద మనిషి చాలా పలుసగా ఉన్నది ఆయనకు.
ఆయన ఎక్కడ ఉంటాడు?
ఇంకా ఎవరు ఉందా సార్ అక్కడ? ఏడికెళ్ళి వచ్చినావు? నేనే ఉంటావా?
పండు పండు పండు.
ఇంకా కావాలా సార్? ఇక్కడ చూడయ్యా, నువ్వు కూడా పడుకో వస్తాం.
వణుకుతున్నాడా మనిషి?
ఏడుకోరా బాబు ఇప్పటిదాకా? స్వామి ఏ ఊరు, ఏం పేరు?
గిరి అన్న.
గిరా.
ఏడుకున్నావు ఇప్పటిదాకా? మీరు మంచిగా గింగిర్లు కొట్టేస్తున్నా.
ఆకలి అవుతున్నా, ఏం లేక
మందు తాగినావు కదా?
మందు తాగరా బాబు, చచ్చిపోతావు.
ఆకలి అవుతున్నా, ఏం లే.
ఆకలి కాదు, మందు తాగితే ఆకలి అవుతుంది.
ఆకలి అవుతున్నా.
మందు తాగినావు కదా? మందు
ఏ ఊరు మీది?
మా మమ్మీ అన్న ఆకలి అవుతుంది.
మామనారా? మరి ఎందుకు ఇట్లా తాగుతున్నావు? ఎంత ఏజ్ నీది?
ఇరవై
ఏం చదువుకున్నావు?
పది అన్న రెండు.
తాగినావా ఇంతకు? తాగినావు కదా? సరే, ఫోటో తీ, ఫోటో తీ.
టెన్త్. కానీ తాగుడు బంద్ చేసి జాగ్రత్తగా ఉండు.
ఆకలి అవుతుంది.
పని చేసుకోవా?
ఆకలికి ఏం లేదు ఇప్పుడు, చలిలో చలికి.
పని పని ఏం చేస్తావు?
డబ్బులు కుట్టావమ్మా, బట్టలు కుట్టుతాం, ఆరు బట్టలు అన్న ఎక్కుతాం.
బాటిల్ ఏరుకుంటావా? రైట్, ఓకే డన్.
ఆకలి కాస్తున్నా, రెండు రోజులు తినలేకన్నా ఆకలి కాస్తున్నా. ఓకే, ఉంటే కొద్ది ఉంటే ఇచ్చుకోనమ్మా. అమ్మా
ఏడుంటది అమ్మ?
అమ్మ మా అమ్మ పక్కన పడుకోదమ్మా. మీ తాత అనుకుంటున్నారు.
బాయ్. అయిపోతే
ఏడైపోతుంది ఇంటికి వస్తుందా? ఇంకేడైపోతాయి?
సరే, సైడ్ సైడ్ హాస్పిటల్కి వెళ్తాం మనం.
పోతలే.
కాకా సైడ్ ఇయ్యే. ఏ ఊరు?
ఎందుకు
ఎక్కడికి వచ్చినావు? వచ్చినట్టు ఏం పని చేసినావు?
హాస్పిటల్కే.
దవాఖానకా? ఇక్కడ చూడు జర, దవాఖానకా? మరి పోతున్నావు ఇప్పుడు హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోతున్నావా?
మీ వాళ్ళు ఉన్నారా?
దవాఖాన లోపలికి పోయేస్తున్నావా?
మీ వాళ్ళు ఉన్నారా లోపల? హాస్పిటల్ ఎవరున్నారు?
హాస్పిటల్ ఎవ్వరు లేరమ్మా.
ఆహా,
ఇప్పుడు ఏడ వండుకోనికి పోతున్నావు?
ఈ మార్కెట్లో వండుకుందామని.
అందరు వండుకోయింటారా ఆడ చాలా మంది?
అవునా? చలి పెడుతుందా నీకు?
పండిర్రు పండిర్రు అందుకే.
ఇగో వంకు పెట్టినావురా నాయన. ఏం పేరు నీ పేరు?
అదే మాట్లాడనికన్నా.
ఏం పేరు? ఏం పేరే?
నా పేరా నాగభూషణం.
నాగభూషణమా?
జబర్దస్త్ పెట్టినావు పేరు.
పేరు నాగభూషణం. కందివనంలో ఎవరిని గుర్తాడు?
అందరినీ గుర్తుపడతా.
ఓకే. ఏం చేస్తావు నాగభూషణం నువ్వు?
ఏ ఆడ
ఏం చేస్తుంటివి?
ఫోటో తీ, ఫోటో తీ.
ఏం చేస్తావు? దుకాణం ఉందా మీది?
ఏంది?
ఏం పని చేస్తావు నువ్వు?
తీయండి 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 తీయండి.
నువ్వేం పని చేస్తావు అని అంటున్నా.
నువ్వు మాట్లాడు అట్లనే ఫోటో తీస్తారు కానీ ఆయనకు మా
ఏంది సార్?
ఆ పిల్లలు ఒకటే కాదు, ఒకటి ముగ్గురు కప్పుకున్నారు. ఆ పిల్లది స్టార్ట్ అయిందా వీడియో?
చిన్నపిల్లలు కప్పు కప్పు ఇది బ్లాంకెట్ కప్పు, సరేనా? ఉమ్.
కప్పు మీరు ఫోటో తీయండి దమ్మా.
ఉమ్. ఉమ్. రైట్.